హరే కృష్ణ. చిన్నారులు, ఈరోజు మనం భగవద్గీతలోని ఒకటో అధ్యాయంలో ఒకటో శ్లోకం చెప్పుకుందాం. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకా పాండవచ్చైవ కిమకుర్వత సంజయ. ఈ శ్లోకాన్ని ధృతరాష్ట్రుడు సంజయుడితో చెప్పాడు. ఓ సంజయ, నా పుత్రులు పాండురాజు పుత్రులు యుద్ధం చేయదలచిన వారై కురుక్షేత్రంలో ఏమి చేసిరి అని అడిగారు. సో కాబట్టి ఈ శ్లోకం ద్వారా మనము ఇంకొక ముఖ్యమైన వ్యక్తిని మనం తెలుసుకోవచ్చు. సంజయుడు ఒక దుర్బుద్ధి గల రాజు దగ్గర ఒక విద్యా సంపన్నుడైన వారు అక్కడ ఉద్యోగం చేస్తూ ఉన్నారు. ఆయన చేసే ఉద్యోగం పేరేంటో తెలుసా? మినిస్టర్. వ్యాసదేవుని యొక్క శిష్యుడు అన్నమాట. వ్యాసదేవుడు ఎవరో తెలుసా? కృష్ణుడు అర్జునునికి భగవద్గీత చెప్పాడని మీ అందరికీ తెలుసు. ఏ విధంగా చెప్పాడు? శ్రవణ పద్ధతిలో చెప్పాడు. అంటే కేవలం చెప్తూ ఉంటే అర్జునుడు విన్నాడు. మరి ఆ చెప్పిన దాన్ని మనకి ఇలా గ్రంథస్థ రూపంలో చేసినది ఎవరు అని అంటే అదే భగవంతుడు సాహితీ శక్తావతార రూపంలో వ్యాస భగవానునిగా అవతరించి వినాయకుణ్ణి సహాయంగా పెట్టుకొని ఆ భగవద్గీతను మొత్తం గ్రంథస్థం చేశాడనమాట. సో అలా వ్యాసదేవుని యొక్క ప్రధాన శిష్యులల్లో ఈ సంజయుడు కూడా ఒకడనమాట. ఆయనకున్న గొప్ప శక్తి ఏంటో తెలుసా? Visible effect. ఆయన ఎక్కడ జరుగుతున్నా ఏది జరుగుతున్నా కూడా ఆయన కళ్ళ ముందరే ప్రస్ఫుటంగా చూపించేవాడు అనమాట. మనకు శాటిలైట్ మాదిరి. హస్తినాపురంలో ఉన్నా కూడా కురుక్షేత్రంలో జరిగే యుద్ధాన్ని ఈయన కంటికి కట్టినట్లు ధృతరాష్ట్రునికి చూపించాడు. సో అంటే పిల్లలు, ఈ శ్లోకం ద్వారా మనం ఏం తెలుసుకోవచ్చు అని అంటే ధర్మస్థలము అంటే ఏంటి? కురుక్షేత్రం ఇక్కడ. కానీ మనకి ధర్మాధర్మాలను జ్ఞానాన్ని బోధించే పవిత్రమైన ప్రదేశాలు ఏంటివి? బడి, గుడి, నిలయం. బడిలో ఎవరుంటారు? గురువు ఉంటాడు. నిలయంలో ఎవరుంటారు? అమ్మా నాన్నలు ఉంటారు. గుడిలో భగవంతుడు ఉంటాడు. ఇదే మన సనాతనమైన ధర్మం అన్నమాట. తల్లి, తండ్రి, గురువు, దైవం. సో వీటిని ఎవరైతే గౌరవిస్తారో వారు జీవితంలో ఉన్నతమైన స్థానాన్ని పొందుతారని ఈ శ్లోకం ద్వారా మనం తెలుసుకోవాలి. హరే కృష్ణ.